పాలు త్వరగా తోడుకోవడానికి ఈ చిట్కా. కొద్దిగా పుల్లటి పెరుగు, ఇంకా గోరువెచ్చని పాలు. పాలలో కొద్దిగా పెరుగు వేసి కొంచెం స్టిర్ చేసి దీన్ని ఫ్లాస్క్లో ఉంచండి. 3 అవర్స్ తర్వాత చూస్తే పెరుగు తోడుకుంటుంది. మీకోసం కొన్ని వంటింటి చిట్కాలు. వెల్లుల్లి రెబ్బల పొట్టుని ఈజీగా తీయడానికి ఈ చిట్కా. వెల్లుల్లి రెబ్బల్ని కాసేపు అవెన్లో వేడి చేసి ఆ తర్వాత పొట్టు తీసేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇడ్లీలు దూదిలా మెత్తగా రావడానికి ఈ చిట్కా. ఇడ్లీలు వేయడానికి ముందు ఓ అరగంట ముందు కొద్దిగా పెరుగు కలిపి అరగంట తర్వాత ఇడ్లీలు వేసుకోండి. ఇలా చేస్తే ఇడ్లీలు చాలా స్మూత్గా దూదిలాగా ఉంటాయి. ఇప్పుడు మీ అందరి కోసం కొన్ని బ్యూటీ టిప్స్. మీ ఫేస్ పై ఉండే స్కిన్ చాలా సాఫ్ట్గా ఉండాలి. రఫ్నెస్ అంతా పోయి సాఫ్ట్గా అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. కొద్దిగా బనానా గుజ్జు అంటే అరటిపండు గుజ్జులో పచ్చిపాలు కలుపుకొని ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా సాఫ్ట్గా సపుల్గా ఉంటుంది. చాలామంది సీజనల్ చేంజెస్ వల్ల లిప్స్ చాలా డ్రై అయిపోయి పగిలిపోతూ ఉంటాయి. కొంతమందికి రక్తం కూడా వస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చి మీ లిప్స్ ఎప్పుడూ స్మూత్గా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. గులాబీ రేకుల్ని పేస్ట్గా చేసి రాత్రి పడుకోబోయే ముందు మీ లిప్స్కి అప్లై చేయండి. ఉదయాన్నే కడిగేసేయండి. ఇలా చేస్తే ఆ రోజు మొత్తం మీ లిప్స్ చాలా స్మూత్గా అండ్ సపుల్గా ఉంటాయి.
మీ Abhiruchi.